ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుచున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదహారవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా నలభై ఒకటి పదమూడు. దేవుడైన యెహోవా మనతో భయపడకుము, నేను నీకు సహాయము చేసెదను అని ధైర్యమనేది చెబుతున్నాడు. దేవుడు తన వాక్యము ద్వారా తన స్వరముతో పదే పదే తన బిడలను ఆదరిస్తూ ఎప్పుడూ ఉంటాడు. ఆయన మాటలలో ఒకటి భయపడకుము. ఈ మాట ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మూడు వందల అరవై ఐదు సార్లు వ్రాయబడింది. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు దినములు గనుక రోజుకొకసారి ఈ మాట మనతో అంటున్నాడన్న మాట మరిచిపోకూడదు. మనము ప్రతిదినము ఏదో ఒక విషయానికి భయపడుతూ ఉంటాము. అది దేవునికి తెలుసు. ఎంత గొప్ప భక్తులైనా భయపడుతారని దేవునికి బాగా తెలుసు. అందుకే అబ్రహామా భయపడకుము అన్నాడు. అబ్రహాము గొప్ప విశ్వాసి అయినా అతడు కూడా భయపడుతాడని దేవునికి తెలుసు. ఇస్సాకు భయపడకుము, యాకోబు భయపడకుము, యెహోషువ భయపడకుము అంటూ తన స్వరం వారికి అనేక పర్యాయములు వినిపింపచేశాడు. గొప్ప భక్తుడైన దావీదు కూడా తన జీవితంలో చాలాసార్లు భయపడినట్లు వాక్యంలో మనం చూడగలం. దావీదుకు శత్రు భయం ఎక్కువగా ఉండేది. శత్రువులు తరమడం వల్ల కొండల్లో, గుట్టల్లో, గుహల్లో దాక్కునేవాడు. భయపడేటువంటి వాడు. భయపడినప్పుడు వెంటనే దేవుణ్ణి తాను ఆశ్రయించేటువంటి వ్యక్తి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, కీర్తన యాభై ఆరు మూడులో చూడగలిగితే దావీదు నాకు భయము సంభవించిన దినమున నేను దేవుని ఆశ్రయించాను అని తెలియపరుస్తూ ఉంటున్నాడు. దేవుని మీద నమ్మకం ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరధారులు నన్ను ఏం చేయగలుగుతారు అని దేవుని అందలి ప్రగాఢమైన విశ్వాసాన్ని తాను ప్రకటించగలిగాడు. కీర్తన యాభై ఆరు నాలుగులో మీరు చదువుకొనండి.
ఈ రోజున దేవుని మాటలు వినుచున్నటువంటి నీ వ్యక్తిగత జీవితంలో కష్టాలకు, సమస్యలకు భయపడి పారిపోవడము, లేక ప్రాణానికి హాని తెచ్చుకోవడము, ఇటువంటివి ఎంతోమంది జీవితాల్లో నేడు చూస్తూ ఉంటున్నాము. కానీ దావీదు భయము కలిగినప్పుడు దేవుని ఆశ్రయించమని మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, లోకంలో నమ్మదగిన వాడు ఎవ్వడూ లేడు కాబట్టి మనుషులను మనము నమ్ముకోవడం వ్యర్థం. యెహోవాను మనం ఆశ్రయించడం చాలా మంచిది. దావీదు రాజై ఉండినప్పటికీ కూడా తాను ఎవరిని కూడా నమ్ముకోలేదు. ఒక్క దేవుణ్ణే తాను నమ్ముకోగలిగాడు. దేవుని ఆశ్రయించడంలో కలిగే మేలు దావీదుకు బాగా తెలుసు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును ఆదరించును. ఇది దేవుని మాటలు వినుచున్న మన జీవితానికి ఇది ఎంతో మంచి వాగ్దానంతో కూడిన మాట. ఇటువంటి వాగ్దానముతో కూడినటువంటి మాటలు మన పట్ల సంపూర్ణముగా దేవుడు నెరవేర్చగలుగుతాడనే ధైర్యంతో మనం ముందుకు సాగిపోవాలి. మీరు కీర్తన మూడు ఆరులో చూడగలిగితే, పదివేల మంది నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. ఈ మాట మానవునికి ఎంత ధైర్యాన్ని కలిగిస్తున్నది. ఎందుకు అంటే నా పక్షమున ఉన్నవాడు వీరందరికంటే గొప్పవాడు. దేవుడే నా పక్షమున ఉంటే అసలుకు నాకు విరోధి ఎవడు? ప్రభువునందు ప్రియమైన వార్లారా, అటు సాతానుడు ఉండడు, ఇటు మనుషులు ఉండడు. అందుకనే మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి మనము ఆశ్రయించువారుగా మనం ఉండాలి. దేవాతి దేవుని యొక్క దక్షిణ హస్తము మనలను ఆదుకుంటున్నది. అందుకే మనం ధైర్యాన్ని కలిగిన వారుగా ఉండాలి. భయము విశ్వాసము కలిసి ఒక చోట ఏమాత్రం ఉండలేవు. ఎప్పుడైతే దేవుని పట్ల విశ్వాసం మన హృదయంలోనికి వస్తుందో అప్పుడు భయం అనేది ఉండదు. అందుకే మన హృదయాలను విశ్వాసముతో నింపుకోవాలి. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారు అని కూడా బైబిల్ మనకు తెలియపరుస్తున్నది. మనకు భయము కలిగించేది సాతాను. సాతాను పట్టిన వారికి ప్రార్థన చేయటానికి ఇష్టం ఉండదు. వాక్యం చదవటానికి కానీ వినటానికి కానీ ఇష్టం ఉండదు. విశ్వాసులతో సహవాసం చేయటానికి ఇష్టం ఉండదు. దేవుని సన్నిధికి వెళ్ళటానికి అసలు ఇష్టం ఉండదు. ఈ లక్షణాలు ఎవరిలో కనబడుతాయో అట్టివారు అది సాతాను పని అని మనము గ్రహించవలసినటువంటి వ్యక్తులమై మనం ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, నీవు దేవుని కుమారుడుగా, దేవుని యొక్క కుమార్తెగా నీవు దేనికి భయపడుతున్నావో దేవుడు ఈరోజు తన మాటగా భయపడకము అని దేవుడు తెలియపరుస్తూ ఉంటున్నాడు. మనము దేవుణ్ణి ఆశ్రయించినటువంటి వ్యక్తులం. ఆయన ఎప్పుడు కూడా మన విషయంలో ఆయన మనకు సహాయం చేసేటువంటి వాడే. దేవుడు ఎప్పుడు కానీ మనకు పిరికితనము కలిగిన ఆత్మను మన దేవుడు మనకేయలేదు. కానీ ధైర్యాన్ని, శక్తి, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని దేవుడు మనకు ఇవ్వగలిగాడు. గనుక మనం భయపడవలసినటువంటి అవసరమే లేదు. దేవుడు మనలను భయపడవద్దని ఎంత మంచి వాగ్దానం చేస్తున్నాడో దీనిని బట్టి మనకు అర్థం కాగలుగుతుంది. కావున దేవుని యొక్క బిడలైన మనం దేవుని యందు సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి మనం జీవిద్దాం. మనకు ఆరోగ్యము కానీ ఆర్థిక ఇబ్బందులు, కీడు సంభవించినప్పుడు భయపడక దేవుని సహాయాన్ని మనం అడుగుదాం. ఆయన కృప కొరకు మనము కనిపెట్టుదాం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. దేవా, మీ బిడలకు మీరే తండ్రి ధైర్యం, మీ బిడలకు మీరే తండ్రి నిబ్బరం. ఎక్కడ కానీ తండ్రి కలవరము చెంది కృంగిపోకుండా దేవా, దావీదు ఆశ్రయించినట్లుగా మీ బిడలు కూడా తండ్రి మిమ్మల్ని ఆశ్రయించి దేవా, మీ నుండి నా తండ్రి వచ్చే ధైర్యాన్ని పొందుకొని, మీ నుండి వచ్చే సహాయాన్ని పొందుకొని ఒక నెమ్మది కలిగిన జీవితాన్ని కొనసాగించటానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.